JAI SRI KRISHNA. ఈరోజు Bhagavadgita లోని పదిహేనవ అధ్యాయమైనటువంటి పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ప్రతినిత్యం పారాయణ చేయటం వల్ల వచ్చే ఫలితాన్ని కథ రూపంలో తెలుసుకుందాం. పూర్వం ఉత్తర భారతదేశంలో గౌడరాజ్యానికి నరసింహ భూపాలుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకు దానధర్మాలు బాగానే ఉన్నాయి, కానీ యుద్ధాసక్తి కూడా తీవ్రంగా ఉండేది. ఆ దేశపు సైన్యాధిపతి శరభభేరుండు అనే మహావీరుడు. ఇతడి వల్ల కూడా నరసింహ భూపాలుడి విజయకాంక్ష మరింత పెరిగిపోయింది. ఇతడు ధర్మం తప్పేవాడు కాదు గాని సందు దొరికితే వారిని జయించుకురా, వీరిని జయించుకురా అని శరభభేరుండు మీద ఒత్తిడి చేస్తూ ఉండేవాడు. ఈ సేనాపతి కూడా అలాగే విజయాలు సాధించి పెడుతూ ఉండేవాడు. కొంతకాలానికి పరాక్రమం నాది, సాహసం నాది, కష్టం నాది, రాజ్యము అహంకారము మాత్రం ఈ నరసింహుడిదా? నేను సింహాలను మింగే శరభుడిని కదా, ఈ నరసింహుడిని చంపేసి నేనే రాజునెందుకు కాకూడదు? నేను రాజునైతే త్వరలోనే చక్రవర్తిని అయిపోతా అని ఈ సైన్యాధిపతి అయినటువంటి శరభభేరుండు ఆలోచించి దానికి తగినటువంటి ప్రయత్నాలను మొదలుపెట్టాడు. నరసింహ భూపాలుడికి ఇతని కుట్ర తెలియనే తెలియదు. కానీ అతడు అనేక యజ్ఞయాగాదులు చేసి ఉండటం వల్ల అతడికి పుణ్యబలం బాగా ఉంది. ఉన్నట్టుండి శరభభేరుండుడికి కలర వ్యాధి పట్టుకొని మరణించాడు. రాజుగారు చాలా బాధపడి అతడి పుత్రులకే పదోన్నతి కలిగించి వారినే మహాసేనాధిపతి, ఉపసేనాధిపతుల కింద మార్చాడు. ఈ పుత్రులకు తండ్రి ప్రయత్నాల సంగతి తెలిసినా కూడా వారికి అంత సామర్థ్యం లేదు కాబట్టి తండ్రి దారిలో వీరు నడవలేదు. అందువల్ల వీరి సహాయంతో నరసింహ భూపాలుడు మరిన్ని విజయాలను సాధించడం మొదలుపెట్టాడు. ఇది ఇలా ఉండగా ఉత్తర భారతదేశంలో గౌడదేశంలో మరణించిన శరభభేరుండుడి యొక్క సూక్ష్మదేహం దక్షిణ దిక్కుగా ప్రయాణించి సముద్ర తీరంలో సింధు దేశంలో ఒక గుర్రపు పిల్లై పుట్టింది. ఆ పిల్ల పెరిగి పెద్దదయ్యేసరికి పూర్వపు సేనాపతి లాగానే ఇది కూడా బలిష్టంగా, చురుకుగా, ఉత్తమ జాతి అశ్వంగా మారింది. దీని మీద ఉన్నటువంటి సుడులను, సాముద్రిక లక్షణాలను గమనించిన గుర్రాల వ్యాపారి ఒకడు దీన్ని లక్ష బంగారు కాసులకు కొనేశాడు. దాన్ని ఇంకా రెట్టింపు ధరతో అమ్మాలి అని ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలోనే అతడు సింధు దేశం నుంచి గౌడ దేశం దాకా వచ్చి ఈ నరసింహ భూపాలుడి దగ్గర బేరం పెట్టాడు. నరసింహ భూపాలుడు ఆ గుర్రాన్ని చూస్తూనే తెగ సంతోషపడిపోయి ఎందుకైనా మంచిదని అశ్వశాస్త్ర నిపుణులను పిలిపించాడు. వాళ్ళందరూ ఈ గుర్రాన్ని రకరకాలుగా పరీక్షించి దాన్ని తెగ పొగిడేశారు. దాంతో ఖరీదు లెక్క చేయకుండా కొనేసి ఈ నరసింహ భూపాలుడు దాన్ని తన సొంత వేట కోసం వాడుకోవటం మొదలుపెట్టాడు. కొంతకాలం అయిన తర్వాత ఒకరోజు ఆ రాజు ఈ గుర్రం ఎక్కి వేటకు వెళ్ళాడు. వేసవికాలం మిట్ట మధ్యాహ్న వేళలో వేట తమకంలో రాజుగారు దారి తప్పాడు. పరివారమంతా ఎటో పోయింది, రాజు ఎటో పోయాడు. ఇంత బలిష్టమైన గుర్రం కూడా అలసిపోయింది. ఇంకా చేసేది లేక రాజుగారు ఒక చిన్న రాతి గుట్టను చూసుకుని దాని మీద ఉన్న నీడని చూసుకుని గుర్రం దిగి దాన్ని చెట్టుకు కట్టేసి తను రాతి దిమ్మ దగ్గర మెల్లిగా నడుం వాల్చాడు.
ఇంతలో ఒక సుడిగాలి తెర కొట్టింది. దుమ్ము పడుతుందని రాజుగారు కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో తన గుండెకు ఏదో తగిలింది అనిపించింది. చటుక్కున కళ్ళు తెరిచి చూసేసరికి అది ఒక తాటాకు, తాళపత్ర గ్రంథాలలో వాడే తాటాకు. రాజుగారు ఆశ్చర్యపోయే లోపలే గాలి తగ్గింది. తాటాకు ఒళ్ళో ఉంది. చూస్తే దానిమీద ఏవో అక్షరాలున్నాయి. రాజుగారు సరదా కోసం ఆ పంక్తి చదివాడు. సరదా కాస్త ఆసక్తిగా మారింది. బిగ్గరగా మళ్ళీ మళ్ళీ అదే పంక్తి చదవసాగాడు. అంతకంటే విచిత్రం, రాజుగారి గానానికి గుర్రం బెంబేలెత్తుతోందో ఆనందిస్తోందో తెలియటం లేదు, కానీ అది ఒకటే మెలికలు తిరిగిపోతోంది. కొంతసేపటికి దాని నోట్లో నుంచి మూలుగు వంటి శబ్దం వచ్చేసరికి రాజుగారు తల ఎత్తి చూశాడు. గుర్రం కుప్ప కూలిపోతోంది. ఈ రాజు కంగారుపడి ఒక్క అంగలో దాని దగ్గరికి వెళ్ళి దాని తలను రెండు చేతులతోనూ పట్టుకున్నాడు. కుడి చేతిలో ఉన్న తాళపత్రం గుర్రానికి తాకుతోంది. కూలిపోయిన గుర్రం చనిపోయినే చనిపోయింది. రాజుగారికి ఆ గుర్రం అంటే ఎంతో ప్రేమ. పైగా రెండు లక్షలు పోసుకున్న గుర్రం, దీర్ఘాయుస్సు లక్షణాలున్నటువంటి గుర్రం. ఇది ఇలా అర్ధాంతరంగా కూలిపోవటం ఏంటి? ఈ తాటాకు తన చేతిలో పడిపోవటం ఏంటి? తాను ఆ శ్లోకం మీద మోహపడటం ఏంటి? ఆ శ్లోకం విని ఈ గుర్రం కుప్ప కూలిపోవటం ఏంటి? అదీగాక అడవిలో ఇది ఏం ప్రాంతం? గుర్రం లేకుండా తను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఎలా వెళ్ళాలి? ఇలాంటి ఆలోచనలన్నీ రాజుగారి చుట్టూ ఈగల్లాగా ముసిరాయి. ఆయన గంభీరమైన స్వభావుడు కాబట్టి త్వరలోనే తన ఆలోచనలను తనే దులిపేసుకొని తాళపత్రం కూడా పారేద్దామనుకున్నాడు. కానీ ఆ పని తన వల్ల కాలేదు. అది చేతిలో పట్టుకునే చుట్టూతా తిరిగి పెద్దవిగా ఉన్న చెట్లెక్కి ఆ ప్రాంతాన్ని నిశితంగా పరిశీలించి చూశాడు. పక్కనున్న కొండ మీద ముని ఆశ్రమం ఏదైనా ఉండొచ్చు. మనుషులు కనిపించడం లేదు, కానీ అక్కడక్కడ ఉత్తరీయాల వంటి గుడ్డ పీలికలు కనిపిస్తున్నాయి. అక్కడ విద్యార్థులు పండితులు ఉండొచ్చు. వాళ్ళ పుస్తకాల నుంచి ఈ తాళపత్రం ఏమైనా జారి ఉండవచ్చు. అది గాలికి కొట్టుకుపోయి తన దగ్గరికి వండి ఉండవచ్చు అని ఇలా ఆలోచిస్తున్నాడు రాజు. ఈ ఆలోచన వచ్చేసరికి యుద్ధవీరుడైన రాజుగారు చకచకా రాళ్ళు చెట్లు పట్టుకుంటూ కొండ మీదకి ఎక్కేశాడు. అక్కడికి వెళ్ళి చూస్తే నిజంగానే ఒక ప్రశాంతమైనటువంటి మహర్షి ఆశ్రమం ఉంది. రాజుగారి ఆశ్రమంలోకి వెళ్ళేసరికి ఒక వృద్ధ మహర్షి అక్కడ కనిపించాడు. వెంటనే రాజు వినయంగా సాష్టాంగ వందనం చేసి నిలబడ్డాడు. మహర్షి రాజుగారిని కూర్చోమన్నాడు. పరస్పర పరిచయాలు, కుశల ప్రశ్నలు అయిన తర్వాత రాజుగారు తన చేతిలో ఉన్న తాళపత్రం మహర్షికి చూపించి, మహాత్మా, ఈ తాళపత్రంలో ఏమి మహిమ ఉందో నాకు తెలియదు. నాకు తెలిసినంతవరకు దీనిలో ఒక సం అసంపూర్ణ వేదాంత వాక్యం ఏదో ఉంది. అంతకు మించి ఏదీ లేదు. కానీ నేను ఇది చదవంగానే నా ప్రియమైనటువంటి అశ్వం మరణించింది. ఇది సహజంగా జరిగిందా, లేక ఇందులో ఏమైనా దైవరహస్యం దాగి ఉందా? నేనేదైనా పాపం చేశానా? తమరే దివ్య దృష్టితో చూసి చెప్పాలి అని ఎంతో వినయంగా అడిగాడు. మహర్షి మందహాసం చేసి ఇలా చెప్పాడు.
రాజా, పాపం చేసింది నువ్వు కాదు, నీ గుర్రం. అది కూడా ఇప్పుడు కాదు, వెనుకటి జన్మలో. ఈ గుర్రం ఒకప్పుడు నీ సేనాని. అతన్ని నువ్వు గుడ్డిగా నమ్మేశావు. కానీ అతడు నీకు అపకారమే తలపెట్టాడు. అయినా నీ దగ్గర యజ్ఞయాగాది రూపమైన పుణ్యబలము, రాజధర్మ పరిపాలనా రూపమైన పుణ్యబలము సమృద్ధిగా ఉన్నాయి. కాబట్టి అతడు ముందుగానే మరణించాడు. కానీ నువ్వు చేసిన అప్పుడు చేసినటువంటి అపారమైన ఉపకారాల రుణం తీరకపోవటం వల్ల అది తీర్చుకునేందుకే గుర్రం మళ్ళీ నీ దగ్గరకే గుర్రంగా పుట్టి మళ్ళీ నీ దగ్గరకే వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు నువ్వు చేసినటువంటి ఉపకారమే పెద్దదిగా ఉంది. మామూలుగా అయితే ఆ గుర్రానికి ఇంకా కొంత ఆయుర్దాయం ఉంది. కానీ ఇప్పుడు నువ్వు గానం చేసింది భగవద్గీతలోని పంచదశాధ్యాయంలోని అర్ధశ్లోకం. ఈ తాళపత్రం మీద వ్రాసి ఉంది కూడా అదే. అది విన్న మహిమ వల్ల నీ గుర్రాన్ని అంటిపెట్టుకున్న పాపాలు హరించుకుపోయాయి. అందుకే ఇప్పుడది ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయింది. ఇదేమిటి అని ఆశ్చర్యపోకు. శ్రీహరి స్వయంగా ఉపదేశించినటువంటి భగవద్గీత యొక్క మహిమే వర్ణనాతీతమైనది. అందులోనూ దానిలోని పదిహేనవ అధ్యాయం యొక్క మహిమ వర్ణనాతీతం. ఆ అధ్యాయంలోని ఏ ఒక్క శ్లోకం కానీ శ్లోకార్థం కానీ చదివినా విన్నా కూడా ఆ జీవుడి పాపాలు అప్పటికప్పుడే అక్కడికక్కడే బూడిదైపోతాయి. నీకు తాళపత్రం ద్వారా లభించింది ఏ శ్లోకమనే విచారణ నీకు అక్కర్లేదు. అది పదిహేనవ అధ్యాయంలోని శ్లోకార్థమని చెప్పా కదా. ఆ అధ్యాయంలో ఏ శ్లోకార్థానికైనా అంతటి మహిమే ఉంది. అందుకే నీ అశ్వంలోని పూర్వజన్మ పాపాలు తొలగిపోయి అది పశుత్వాన్ని వదిలి దివ్యత్వాన్ని అందుకుంది. నీలో అలాంటి పాపాలు ఏవీ లేవు, పుణ్యాలే ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ శ్లోకం ఎక్కడిది అనే విచారణ నువ్వు ప్రారంభించావు. నీకిప్పుడది దాని రహస్యం తెలిసింది. కనుక నువ్వు నిశ్చింతగా నీ రాజ్యానికి వెళ్ళి ధర్మబద్ధంగా రాజ్యపాలన చేసుకుంటూ ఇదే శ్లోకాన్ని మంత్రంగా ఉపాసించు. నీకిది ముక్తి సాధనంగా పనిచేస్తుంది. మహర్షి ఆ విధంగా ఉపదేశం చేసి ఆశీర్వదించగా అక్కడి ఆశ్రమవాసుల సహాయంతోనే రాజు తన సైన్యాన్ని కలుపుకొని కలుసుకొని సుఖంగా ఇంటికి చేరాడు. అప్పటి నుంచి ఆ రాజుకి ఈ శ్లోకార్థం నిత్య మనన మంత్రంగా మారిపోయింది. దాని ఫలితంగానే అతడు త్వరలోనే తన పెద్ద కొడుకు సింహబలుణ్ణి సింహాసనంలో కూర్చోబెట్టి పట్టాభిషేకం చేయించి తాను విశ్రాంతి జీవనంలో ఇదే మంత్రాన్ని జపిస్తూ ఉండిపోయాడు. అందువల్ల అతడికి త్వరలోనే జ్ఞానసిద్ధి లభించింది. అతడు కాలక్రమంలో ముక్తిని అందుకున్నాడు. జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.